హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బ్రహ్మంగారి మఠం అయితే వచ్చామండి. ఈరోజు ఆయన పుట్టినరోజు అనేసి వచ్చాము. మనం బ్రహ్మంగారి మఠం లోపలికి వెళ్ళేటప్పుడు బయటని అన్నదానం అనేది సత్రం ఉందండి. అన్నదాన సత్రంలో అయితే అందరూ కంపల్సరీగా భోజనం చేసి లోపలికి ఆ బ్రహ్మంగారి మఠంకి అయితే పోతామండి. మేము ఇక్కడైతే వచ్చాము. మా బావ వచ్చేసి కాళ్ళు కడుక్కుంటున్నాడు అండి. కాళ్ళు కడుక్కొని కాళ్ళు కడుక్కొని అయితే పో పోవాలి కదా లోపలికి అయితే అన్నం తినడానికి. ప్రతి ఒక్కరూ ఇక్కడ అన్నం తినడానికి అన్నం తిన కార్లు ఆపి ఆపి కూడా ఇక్కడ తినే లోపలికి వెళ్తారండి భోజనం చేయడానికి అయితే. నేను కూడా కాళ్ళు కడుక్కుంటున్నాను. కాళ్ళు కడుక్కొని భోజనానికి అయితే వెళ్తున్నాము. ఇటు సైడ్ నుంచి భోజనాలకైతే వెళ్ళాలి, చెప్పులు వదలాలి అనేసి మా బావ అయితే చెప్తుండే. చెప్పులు వదిలి మళ్ళీ అటు సైడ్ లోపలికి అయితే వెళ్తున్నాం భోజనానికి చేయడానికి అయితే. భోజనం భోజనం చేసేటప్పుడు పళ్ళాలు తీసుకెళ్ళాలి కదండి. అక్కడ ఇటు సైడు బయట అవుట్ సైడ్ అనేది పళ్ళాలు ఉంటాయండి. పళ్ళాలు తీసుకొని ఇక్కడైతే పళ్ళాలు ఉంటాయండి. పళ్ళాలు అయితే తీసుకొని లోపలికి వెళ్ళాలి. ప్లేట్ వచ్చేసి కడుక్కుందామనేసి కడిగేస్తున్నామండి. కడుక్కొని కుక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి. కూరగాయలు అయితే అక్కడైతే ఉన్నాయి తాజాగా, ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి కూరగాయలు అయితే. లోపలికి అయితే వెళ్తున్నాము చూడండి. అక్కడైతే భోజనాలు వడ్డీయడానికి ఎంతోమంది సేవ చేస్తుంటారండి. ఎన్ అన్నాలు అయితే పెడుతున్నారు. మనకి ఏం కావాల్సినవి అవి. ఎంతమంది అయినా వచ్చి తినొచ్చండి. అన్నదానం అన్నదానం సుఖీభవ. ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి తినిపోండి అనేసి బయట ఒక మనిషి చెప్తూనే ఉంటారు. చూడండి ఎన్ని వంటలు, మన ఇంట్లో కూడా అన్ని వంటలు అయితే చేసుకోలేము మేము. కానీ ఇక్కడైతే ప్రతి వంట ప్రతి ఐటమ్స్ కూడా ఐదారు వంటలు అనేది ఉంటాయి. అన్నం కానీ రైస్, ఇది పులిహారము, వెజ్ అప్పడాలు అవన్నీ వేస్తారండి. వేపుళ్ళు అవన్నీ వేస్తారు. చాలా ఐటమ్స్ అయితే వేస్తారు. అందరు కూర్చొని అయితే చాలామంది జనాలు వస్తూనే ఉంటారు. ఎప్పుడు నిత్య అన్నదానం అండి.
చూడండి, పూజారి అక్కడ ఉంటాడు. మనం ఏమైనా తిన్న తర్వాత మనం దేవుడికి చదింపు ఏమైనా చదివేయాలనుకుంటే, దేవుడికి డబ్బులు వేయాలనుకుంటే వేయచ్చు, అది మన ఇష్టము. వాళ్ళు ఏమో అట్లా ఏం బలవంతం ఏం లేదు. మనం తిన్నాం కదా, దేవుడికి అనేది మన తృప్తి కోసం అనేది మనం ఏదో ఇంత ఇస్తే మంచిది కదండి మనకు. అంతే అండి, అంతే, ఇంకేం లేదు. కానీ నేనైతే భోజనం వచ్చేసిన. మళ్ళీ నాకు కొంచెం పెరుగు అన్నం పెట్టించుకుందామని మజ్జిగ వేసుకుని పెట్టి మజ్జిగ అయితే తిందామనేసి మళ్ళీ వెళ్ళాను. చాలా టేస్ట్గా ఉండేయండి కూరలు కూడా, చాలా బాగున్నాయి. అసలు తింటుంటే ఇంకా తిందామా అనిపించిన అట్లా ఉంది అక్కడైతే ఐటమ్స్ అన్నీ మొత్తము. పెట్టించుకోమ్మా, ఏం కావాలంటే అట్లా ఏం లేదమ్మా, ఇబ్బంది ఏం లేదు, మీకు ఏం కావాలంటే మళ్ళీ తినండి, కడుపు నిండా తినిపోండి అమ్మా అనేసి అక్కడ పెద్ద అయిన వాళ్ళు అంటున్నారు. నాకు చాలా అనేసి మజ్జిగ ఇవి వేసుకొచ్చుకున్నాను. మళ్ళీ ప్రసాదం కూడా నైవేద్యం బెల్లం అన్నం కూడా పెడతారండి. దొండకాయ ఏపుడు అన్ని ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఐదారు వంటలు అయితే ఉంటాయి, ఐదారు కూరలు అయితే ఉంటాయండి. ఎప్పుడైనా మీరు బ్రహ్మంగారి మఠం రావాలంటే కంపల్సరీగా ఒకసారి దర్శనం చేసుకుని వెళ్ళండి. చాలా బాగుంటుంది బ్రహ్మంగారి మఠం. మేమైతే మాకు ఊరు దగ్గర కాబట్టి కొంచెం మేము వెళ్తామండి. జనాలు ఎక్కడెక్కడో నుంచి వస్తూనే ఉంటూ మేము అన్నం అయితే తిన్నామండి. తిని మాకు తోచినంత దేవుడు దేవుడి కోసం అయితే ఇంత అమౌంట్ ఇచ్చి వెళ్తున్నామండి. ఇక్కడైతే పెద్ద దా ఇది గుడి గుడి ఏమో అట్లా గ్లాసులో అయితే ఉందండి. ఇక్కడ చూడండి, మా బావ అయితే చదివిస్తున్నాడు డబ్బులు దేవుడి పేరు మీద అయితే. మనకున్నంతలో అంటే అంత ఏం లేదు, మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత, అదే మన తృప్తి కోసం. దేవుడికి మనం మనలో ఉండే కొంచెమైనా దేవుడికి అనేది ఇవ్వాలి. మనకెంతో దేవుడు ఇస్తూ ఉంటాడు. అంతలో అది కొంచెం, అంతేం లేదు. చూడండి, మొత్తము జనాలు ఫుల్ ఎప్పుడు ఉంటారండి ఇక్కడ. ఎవరన్నా వస్తే మిస్ కా కాకండి, కంపల్సరీ వెళ్ళి పో వెళ్ళి చూసి వెళ్ళండి. చూడండి, ఇక్కడ గ్లాస్ మీద బ్రహ్మంగారు ఆయన ఫొటోస్ అన్నీ ఉన్నాయి. ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయల నోట్లు ఇవన్నీ చూడండి. మళ్ళీ బయట వచ్చేసి మళ్ళీ ఇంకో అమ్మవారు అయితే ఉన్నారు ఇక్కడ.
ఎప్పటికైనా అన్నము ఇక్కడ ఎప్పుడు ఎనీ టైం పెడుతుంటారు. ఈ రోజు ఆ రోజు అనేది డైలీ పెడతారండి అన్నదానం, నిత్య అన్నదానము. ఇక్కడ వచ్చినా కూడా కొంచెం భోజనం అయితే చేసి వెళ్ళాలి కంపల్సరీ. మనం చేస్తే మనం మనసు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మేమైతే ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ కంపల్సరీ భోజనం చేసే వెళ్తాము. ఫుల్ వర్షం అండి. మేము బయలుదేరిన కాంచి వర్షం పడుతూనే ఉంది. కానీ మేము ఎట్లయినా దేవుడి దగ్గర దర్శనం చేసుకుని రావాలనేసి బయలుదేరాము. ఇంకా సర్లేని వచ్చామండి. చూడండి ఫుల్ వర్షం అసలు. ఆ వర్షంలోనే మేము బయలుదేరాము. అంటే ఇంటికాడ బయలుదేరేటప్పుడు వర్షం రాలేదండి. మేము మధ్యలో పోయేటప్పుడు అయితే వర్షం వచ్చింది. ఒకసారి అయితే ఆగాము అండి. ఆగిన తర్వాత మళ్ళీ ఇంకా దేవుడి కాడికి ఎట్లా మనం బయలుదేరాము కదా, వెనకాడ వద్దనేసి మళ్ళీ ఇంకా అట్లనే ముందుకు వెళ్ళాము. కానీ వర్షం పడుతూనే ఉంది, కానీ ఒక్కో చాట ఆగిపోయింది. అట్లా అనేసి బయలుదేరామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.